ఈ వ్లాగ్ అయితే polipadyami రోజు అండి. polipadyami రోజు ఇంకా పోలమ్మను సాగనంపుతూ దీపాలు వదిలిపెడతాం కదా, అలాగే టెంపుల్కి కూడా వెళ్ళామండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. నిన్న పోలిపాడ్యం కదండి. పోలిపాడ్యం రోజు అయితే ఇంకా మామూలుగా అందరూ దీపాలు వెలిగించుకుంటారు కదా, నేను కూడా ఎర్లీ మార్నింగే లేచి దీపాలు అయితే వెలిగిస్తున్నానండి. నా దగ్గర అయితే ఇత్తడి తాంబాలం ఉందండి. మా అమ్మాయిల క్లాసిక్ డ్యాన్స్ కోసమని తీసుకున్నాను. ఇంకా దాంట్లోనే దీపాలు వదిలేస్తున్నామండి. మనకున్న గొప్ప వాటిలో ఈ కార్తీక మాసం ఒకటండి. ఈ కార్తీక మాసం స్పెషల్ ఏంటంటే ఇంకా మనము ఈ నెల రోజులు దీపాలు పెట్టకపోయినా కూడా వీలు కాకపోయినా ఇలా ఒకే రోజు దీపాలు అనేవి వెలిగించుకోవచ్చండి. 31, కొందరు 33, 35 వత్తులు వెలిగిస్తూ ఉంటారు కదా. అలాగే ఈ కార్తీక మాసంలో రోజు దీపం వీలు కాని వాళ్ళు అప్పుడప్పుడు మధ్యలో స్కిప్ అవుతూ ఉంటాయి కదండి లేడీస్కి. అలాంటప్పుడు కూడా మనం ఈ కార్తీక మాసంలో 365 వత్తులు గుత్తి దీపం కూడా వెలిగించుకోవచ్చండి. ఇంకా అప్పుడప్పుడు దీపం వెలిగించలేదన్న బాధ కూడా మనకి ఉండదు. ఈ కార్తీక మాసం అంత గొప్పనైనదండి. ఈ కార్తీక మాసంలో అయితే ఇంకా ప్రతిరోజు సాయంత్రం కూడా దీపాలు వెలిగించుకుంటాము 30 రోజులు. ఇంకా నెల రోజులైతే సక్సెస్ఫుల్గా ఉదయము సాయంకాలం కూడా దీపాలు వెలిగించామండి. సాయంకాలం ఎక్కువ వరకు మా పెద్దమ్మాయి వెలిగించిందండి. ఒకరోజు మా చిన్నమ్మాయి వెలిగించింది. మా చిన్నమ్మాయికి కొంచెం మ్యాచ్ బాక్స్ అది వెలిగించడం కొంచెం సరిగ్గా రాదు, మళ్ళీ చిన్నమ్మాయి కదా అని వద్దంటాము. అప్పుడప్పుడు నేను, ఇంకా అప్పుడప్పుడు మా హస్బెండ్ ఇలా అయితే నెల రోజులు సక్సెస్ఫుల్గా సాయంత్రం పూట వెలిగించాము. ఇంకా డైలీ అయితే మార్నింగ్ మా హస్బెండ్ దీపం వెలిగిస్తారు. ఈ కార్తీక మాసంలోనే కదండి గుమ్మానికి రెండు వైపులా దీపాలు వెలిగించుకునేది. అందువల్ల తప్పకుండా అయితే నెల రోజులు ఇంట్లో బయట అయితే దీపాలు అయితే వెలిగిస్తామండి. అలాగే ఈ కార్తీక మాసంలో అన్ని దానాలు అయిపోయాయండి. దీపదానాలు, స్వయం పాకము, అలాగే ఇంకా అన్న సమారాధనకి మాకు తోచినంతలో ఉన్నంతలో అన్ని రకాలుగా అయితే ఈ కార్తీక మాసంలో అయితే మాకు ఉన్నంతలో ఇంకా అయితే చేసేసామండి అన్ని దానాలు. ఇంకా మా హస్బెండ్కి వీలైనప్పుడు మాకు వీలైనంత వరకు అయితే టెంపుల్స్కి వెళ్ళామండి. ఇంకా లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ కొంచెం తక్కువ వెళ్ళామండి. ఇంకా కొన్ని టెంపుల్స్కి అయితే వెళ్ళలేదు. లాస్ట్ ఇయర్ అయితే చాలా టెంపుల్స్కి వెళ్ళాము.
ఈ కార్తీక మాసంలో అయితే నది స్నానాలు కానీ, మనం చేసే మంచి పనులు కానీ ఇలాంటివి అయితే మనకైతే చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయంటండి. ఈ కార్తీక మాసం అంతా అయితే గుడ్ వైబ్రేషన్స్ అండి. మార్నింగే లేవడము, ఇంకా దీపాలు వెలిగించుకోవడము, ఒక పాజిటివ్ అయితే ఆ వైబ్రేషన్ అనేది చాలా బాగుందండి. ఒక పాజిటివ్ ఆరా అనేది వచ్చిందండి. మార్నింగే లేవడము, దీపాలు పెట్టుకోవడము, ఇంకా కార్తీక మాసము అయిపోతే అప్పుడే అయిపోయిందా అని అనిపిస్తుందండి. రోజు ఒక ఉత్సాహం ఉండేదండి. మార్నింగ్ లేవాలి, దీపం వెలిగించుకోవాలి, ఇంకా అలాగే ఈవినింగ్ కూడా దీపాలు వెలిగించుకోవాలి అనేది ఉండేదండి. ఇంకా నేనైతే ఇక్కడ ఒకటి ఇలాగా తాంబాలము, ఇత్తడి పళ్ళెం అంటారు కదా, ఏర్పాటు చేసుకొని అందులోనే వాటరు, పసుపు, కుంకుమ వేసి, పువ్వులు వేసి అరటి డొప్పలో అయితే వత్తులు వెలిగించానండి. యాక్చువల్గా మేము ఈ ఇయరు చెరువు కానీ నది కానీ వెళ్దాం అనుకున్నాము, కుదరలేదు. ఒక్కసారైనా నది దగ్గర దీపం పెట్టాలనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. ఇంకా నది స్నానాలు అంటే నా వల్ల కాదండి, చల్లటి నీళ్ళు అది నాకు అసలు పడదు, చలిగాలులు అవి. ఇంకా దీపం వెలిగించి దీపం, ధూపం, నైవేద్యం, అరటిపళ్ళు పెట్టానండి. మామూలుగా అయితే వడపప్పు అవి కూడా పెడతారు. ఇంకా ప్రజెంట్ అయితే అరటిపళ్ళు ఇంట్లో ఉన్నాయి, అవే పెట్టేశాను. దీపం వెలిగించిన తర్వాత అయితే చాలా బాగా అనిపిస్తుందండి. అసలు ఆ చీకటి ఉంటుంది కదండి, ఎర్లీ మార్నింగే దీపాలు వెలిగిస్తాం కదా చీకట్లో, ఆ చీకట్లో ఈ వెలుతురు అనేది చూస్తూ ఉంటే అయితే అలా చూడాలనిపిస్తూ ఉంటుందండి. ఇంకా దీపాలు వెలిగించేసి polipadyami ఈరోజు కదా, పోలమ్మ కథ చదువుకొని అయితే అక్షింతలు వేసుకున్నానండి. ఈ దీపాలు అయితే చాలా బాగా అనిపిస్తున్నాయండి అలా వెలుగుతూ ఉంటే. ఇంకా ఎవ్రీ ఫ్రైడే అయితే ధూపం కూడా ఇస్తామండి. ఇంకా అలాగే మనకి polipadyami ఫ్రైడే వచ్చింది కదా, ఫ్రైడేని ధూపం కూడా ఇచ్చేసాము. నాకైతే ఈ దీపాలు ఇలా చూస్తూ ఉంటే అలా చూడాలనిపిస్తుందండి. ఇంకా మళ్ళీ సంవత్సరం వరకు వెయిట్ చేయాలండి. ఇంకా ఈ దీపాలు వెలిగించుకోవడము, ఈ దీపపు కాంతులు, ఇన్ని దీపాలు వెలిగించుకోవాలంటే ఇంకా కార్తీక మాసం రావాల్సిందే అండి. మళ్ళీ మళ్ళీ సంవత్సరం వరకు ఆగాల్సిందే కార్తీక మాసం వరకు. ఇన్ని దీపాలు, ఈ దీపపు కాంతులు, ఈ గుడ్ వైబ్రేషన్స్ అయితే చాలా బాగా ఉందండి. ఇంకా పోలమ్మనైతే సాగనంపిస్తామండి, పోయిరా పోలమ్మ మళ్ళీ రావమ్మ అని. ఇంకా అలాగే మార్నింగే టెంపుల్కి వెళ్ళామండి. మేము మార్నింగ్ టెంపుల్కి 6 లోపు వెళ్ళినా కూడా ఫుల్ రష్ ఉందండి శివాలయంలో. అందరూ స్వయం పాక దానాలు, దీపదానాలు అవి చేస్తున్నారు. ఇంకా మేము కూడా వెళ్ళి స్వయంపాక దానము, దీపదానము అన్నీ చేసేసామండి. ఇంకా అలాగే అమ్మవారి గుడికి కూడా వెళ్ళామండి. నిన్న ఫ్రైడే కదా. ఇక్కడ ఈ టెంపుల్లో కూడా చాలామంది ఇంకా దీపదానాలు, స్వయంపాక దానాలు అవి చేస్తున్నారు. ఈ టెంపుల్లో అయితే తీర్థం ప్యాకెట్స్ ఇలా ప్యాక్ చేసి పెడతారండి. చాలా బాగుంటుంది తీర్థము. అలాగే అమ్మవారికి అభిషేకించిన కుంకుమ, పసుపు కూడా ఇలా పెడతారండి. మనం కుంకుమ ప్యాకెట్లు, పసుపు తీసుకోవచ్చు. మనం పసుపు చెంపలకి ఇలా మన పుస్తెలకి అలా పెట్టుకుంటారు. ఇంకా చాలామంది కూడా ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడైతే స్టార్టింగ్లో మనకి ఇలాగ అమ్మవారు ఉంటుందండి. ఇంకా అక్కడ దీపం వెలిగించుకొని దర్శనం చేసుకుని ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. ఈ టెంపుల్ పేరు చెప్పలేదు కదండి. ఈ టెంపుల్ అలివేలు మంగాదేవి టెంపుల్ అండి. రిలయన్స్ పక్కనే ఉంటుంది, సుజాత్ నగర్ సైడు. ఇంక ఇంటికైతే బయలుదేరామండి. బాయ్ అండి.